ఇంకా మా అమ్మాయిని ఆఫీస్లో డే వన్లో జాయిన్ చేసిన తర్వాత నైట్ పీజీలో వదిలేసేసి వచ్చిన తర్వాత మా నెక్స్ట్ డే రొటీన్ ఇది. ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్కి ఇడ్లీ దోశ తెప్పించాము. ఇక్కడ అవి మన ఆంధ్ర సైడ్ కంటే కొంచెం టెక్స్చర్ డిఫరెంట్గా ఉంది, బట్ టేస్ట్ బాగున్నాయి. సాంబార్ అండ్ చట్నీ ఏదో ఇచ్చారు. హ్యాపీగా బ్రేక్ఫాస్ట్ చేసి ఇంకైతే ఈరోజు రొటీన్ అయితే మేము బయటికి క్యాంటీన్కి వెళ్దామని చెప్పేసి, ఇక్కడ మిలిటరీ అంటే మెయిన్గా క్యాంటీన్లో అన్ని సరుకులు తక్కువ రేటుకు ఉంటాయని చెప్పేసి తీసుకుంటూ ఉంటారు. సో ఇంకా చేసే పనే ఉంది, చక్కగా అక్కడ లోకల్గా ఉన్న క్యాంటీన్కి వెళ్దామని బయలుదేరాము. ఇక్కడ మిలిటరీ ఏరియా లోపల ఎక్కువ ఉంటుంది కాబట్టి మెయిన్ గేట్ దగ్గర నుంచి లోపల తిరగడానికి ఇట్లాంటి చిన్న ఓపెన్ ఆటో టైప్ ఉంటాయన్నమాట. అవి ఎక్కేసేసి క్యాంటీన్ దగ్గరకు వచ్చాము. ఇది వచ్చి క్యాంటీన్ దగ్గర వ్యూ. ఇంకా లోపలికి వెళ్ళాము. కార్డు ఉన్న వాళ్ళకి యాక్సెస్ ఇస్తారు. సో చూసుకొని లోపలికి వెళ్ళాము. Two types C S D, non C S D రెండు ఉంటాయి. అవి చూసుకొని కొన్ని షాపింగ్ చేయాల్సినవి తీసుకున్న తర్వాత ఇంకా మధ్యాహ్నం అయిపోయింది. ఇంకా లంచ్ చేసుకోవాలి కదా. పక్కనే మనకి మెస్ అంటే టిఫిన్ క్యాంటీన్ ఉంటుంది. లైక్ అన్ని స్నాక్స్ ఎవ్రీథింగ్ ఫుడ్ కూడా ఉంటుంది అనమాట. సో ఇక్కడికి వచ్చేసాము. పనీర్ కర్రీ రోటీ అయితే ఆర్డర్ చేసాము. ఇక్కడ ఫుడ్ అంటే it's okay okay ఓకేలా ఉంది. ఇంక ఇది తినేసేసి లాస్ట్లో డెజర్ట్ ఒకటి ఎంజాయ్ చేసి ఇంకైతే రూమ్కి వెళ్ళి రెస్ట్ తీసుకుని సాయంత్రం అట్లా అమ్మాయి ఆఫీస్ నుంచి వచ్చే టైంకి వెళ్ళి అలా కనపడేసి వచ్చాము. సో మీకు నచ్చితే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.